అందరికీ వందనాలు. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు ఒక విషయం మీకు చెప్పాలని దేవుడు ప్రేరేపించాడు. ఏంటంటే మన వాక్యం గురించి, మనం bible గురించి తెలుసుకుందాం. చాలామంది ఈ వాక్యాన్ని, బైబిల్ని ఇలా తలగ తలగడ లాగా పెట్టుకుంటారు. సో తలగడలాగా పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు, కానీ మనం అది మన తలలోకి ఎక్కాలి, మన మనసులో రావాలి. సో అసలు ఈ వాక్యం ఎవరు రాశారు? వాక్యం మనిషే రాశాడు, కానీ ఆ వాక్యము దేవుని చేత ప్రేరేపించబడి రాయబడింది అని వాక్యంలో స్పష్టంగా ఉంది. తర్వాత ఈ వాక్యం ఎవరు? ఆదియందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను, ఆ వాక్యమే మన మధ్య నివసించును అని ఉంటుంది కృపాసత్య సంపూర్ణిగా యోహాను ఒకటి ఒకటిలో. సో వాక్యం దేవుడై ఉండెను, దేవుని యొద్ద ఉండెను, మన మధ్య ఉండెను. సో ఈ వాక్యం దేవుడై ఉన్నాడని మనం తెలుసుకొని ఈ వాక్యాన్ని మనం ఎంత చదివితే దేవుని మనం అంత తెలుసుకున్నట్టు. దేవుని మనం ఎంత తెలుసుకుంటే మనం మన జీవితంలో అంత ముందుకెళ్తా ఆ ప్రోగ్రెస్ అనేది మనం చూ చూడొచ్చు. సో తర్వాత వాక్యంలో Old Testament and New Testament అని రెండు ఉంటాయి. వాక్యంలో ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా మనము మన పాపాలు, అదే మనిషి పాపాలు పరిహార్థం కోసం బలులు అర్పించేవాళ్ళు. సో ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా పాపం పోవాలంటే ఒక గొర్రెపిల్ల రక్తాన్ని వాడేవాళ్ళు. సో అది అప్పటి వరకే, కానీ జీవితాంతానికి ఉపయోగపడేది కాదు. ఒక పాపం చేసినప్పుడు అది గొర్రెపిల్ల తీసుకొచ్చి బలి అర్పించేవాళ్ళు. ఆ రక్తం ద్వారా అంత అంతవరకు ఆ పాప పరిహార్థం పొందేవాళ్ళు. కానీ నిత్య నిత్యం నిత్యానికి పనికొచ్చే నిత్యమైన బలి అది వన్స్ ఫర్ ఆల్గా పనికి రాలేదు. అంటే ఒక్కసారి అర్పిస్తే సరిపోదు, మళ్ళీ మళ్ళీ పాపం చేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ అర్పిస్తూ ఉండాలి. సో అదంతా ఒక పాత నిబంధనగా చూసుకుంటే, యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి శరీరధారిగా మన కోసం రక్తం అర్పించిన తర్వాత కలువరి శిలువలో మన పాపాల కోసం ఆయన మరణించినప్పుడు, దాని తర్వాత నుంచి ఆ రక్తం చిందించబడిన తర్వాత నుంచి రాయబడిన గ్రంథం నూతన నిబంధన. ఆయన రక్తం ద్వారా ఒక నిబంధన చేస్తున్నాడు. సో ఎవరైతే ఆయన్ని అంగీకరిస్తారో, ఆయన మన పాపాలు, మనిషి పాపాలన్నీ ఒప్పుకొని నేను పాపిని గ్రహించి ఈ రోజు నుంచి నీకోసం నేను బతుకుతాను, నువ్వే నా రక్షకుడివి ప్రభువు అని మనం నమ్మి ఆయన మన రాజ్యం, ఆయన మన కోసం వస్తున్నాడు అని మనం విశ్వసించి, ఆయన రాజ్యంతో వస్తున్నాడు, ఆయన రాజ్యంలో మనం ఉండాలనే విశ్వాసంతో మనం వెళ్ళినప్పుడు ఈ విశ్వాస జీవితం కొనసాగుతుంది. ఇదంతా నూతన నిబంధనగా మనము చూసుకోవచ్చు. సో ఇదంతా నూతన నిబంధన. మత్తయి గ్రంథం, మత్తయి సువార్త దగ్గర నుంచి, అంటే మత్తయి శిష్యుడు ఉంటారు కదా, యేసయ్య శిష్యుల్ని పన్నెండు మంది శిష్యుల్ని తీసుకొని ఇంకా అనేక మంది శిష్యులు ఉంటారు కదా. సో ఆ శిష్యుల్లో ఒకళ్ళు మత్తయి. ఆ మత్తయి, మార్కు, లూకా, యోహాను ఇలా సువార్తలు అన్నీ మొదలుకొని తర్వాత అపోస్తులు ఇట్లా వరుస వరుసగా మత్తయి నుంచి ప్రకటన వరకు నూతన నిబంధనగా తీసుకుంటే, సో న్యూ టెస్టిమెంట్లో మనము start చేయాలి. న్యూ బిలీవర్స్ లేదా యేసయ్య ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు మీరు పాత నిబంధన చదివే కంటే, ఆది కాండం నుంచి మలాకి వరకు ఉన్న గ్రంథాన్ని చదివే కంటే ముందు యేసయ్య ఎవరు, యేసయ్య నాకు ఎలా అవసరము, పరలోకంలో పోవాలంటే, పరలోకంలో చేరాలంటే, తండ్రి దగ్గర చేరాలంటే యేసయ్య ఎలాగ మనకి మార్గం సరళం చేస్తున్నాడు, ఆయన ద్వారానే మనం ఎలా పరలోకంలో చేరగలం. సో ఇలాంటివన్నీ విషయాలు ఎక్కువ మనకి సువార్తల్లో తెలిసిపోతాయి. దాదాపుగా మనకి విషయము యేసయ్య ఎలా మనకి మన జీవితాలకి మన ఆత్మకి అవసరమో తెలిసిపోతుంది. సో దాని తర్వాత అపోస్తుల కార్యాలు, సో అట్లా మనం యాక్ట్స్ చదువుకుంటూ వరుసగా రావచ్చు. సో ఓల్డ్ టెస్టిమెంట్కి న్యూ టెస్టిమెంట్కి డిఫరెన్స్ అది. తర్వాత వాక్యంలో ఒకటి ఉంది, those who are led by spirit of God are the children of God అని. సో ఆయన ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళని ఆయన పిల్లలుగా అవుటకు అధికారం ఇస్తాను వాక్యంలో ఉంది. సో మనం మనం ఎప్పుడైతే ఆయన అంగీకరిస్తామో, యేసయ్యని అంగీకరించి మన హృదయంలోకి ఆహ్వానిస్తామో అప్పుడు మనం పిల్లలు అవుతాం అన్నమాట. సో మనం ఆయన పిల్లలైనప్పుడు ఇంకో ఇంకో వాగ్దానం ఏమి ఇచ్చాడు? Those who are led by spirit of God అంటే మనము ఆయన ఆత్మ, దేవుని ఆత్మ ద్వారా మనం నడిపింపబడాలని ఎప్పుడు దేవుడు మన ఎదురు చూస్తూ ఉంటాడు. సో ఈ స్క్రిప్చర్స్ అంటే ఈ వాక్యం అంతా ఈ వాక్యం అంతా ఎవరి చేత ప్రేరేపించి రాయబడింది? పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా ప్రేరేపించబడి రాయబడింది. ఇప్పుడు మనము యేసయ్యని ఎట్లయితే నమ్ముతామో, మనము ఒక గాడ్ హెడ్ని మనం మర్చిపోతున్నాం. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు ఒకళ్ళున్నారు. ఆయన ఒక దైవిక గాడ్ హెడ్లో ఒక పర్సను. మనము త్రిత్వ త్రిత్వమైన దేవుణ్ణి మనము నమ్ముతున్నాం. అంటే తండ్రి అయిన దేవుణ్ణి, కుమారు అయిన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం నమ్ముతున్నాం. సో ఈ ముగ్గురు కలిసి గాడ్ క్యారెక్టర్లో ఉంటారన్నమాట. సో ఆ holyspirit, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించబడి ద్వారా ప్రేరేపించబడి మనిషి రాసిన గ్రంథం. ఇది మనం ఉత్తగా చదివినప్పుడు మనము నడిపింపు రాదు, ఒక బుక్ లాగే ఉండిపోయింది. ఒక సైన్స్ బుక్, ఒక హిస్టరీ బుక్ ఎలా చదువుతామో ఇది ఒక ఏన్షియంట్ హిస్టరీ బుక్ లాగే మనకు మిగిలిపోయింది. ఎప్పుడు మన కోణం మన కోణం మనం ఏ విధంగా మనం చూస్తున్నామో ఆ విధంగానే మనం చూడగలుగుతాం, గ్రహించగలుగుతాం. సో వాక్యాన్ని చదివేటప్పుడు ఇది పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా ప్రేరేపించబడి రాయబడిన గ్రంథం ఇది. నేను ఉత్తగా మనిషి నాలెడ్జ్తో, మనిషి జ్ఞానంతో నేను చదివినప్పుడు ఇది నేను అర్థం చేసుకోలేను అని తెలుసుకొని పరిశుద్ధాత్మ దేవుడి సాయం మనం కోరుకోవాలి. సో మనం ఎప్పుడైతే వాక్యంలో ఏముంది, ఎవరైతే మనం పరిశుద్ధాత్మ దేవుడిని తండ్రిని అడుగుతారో తండ్రి ధారాళంగా ఇస్తాడు. ఈ లోకంలో చెడ్డవాళ్ళైన తండ్రులు, అంటే చెడు స్వభావం కలిగిన తండ్రులు తమ తమ పిల్లలకి మంచి మంచి వస్తువులు ఇవ్వడానికి ఎంత తాపత్రయపడతారో, అలాగే పరలోకంలో ఉన్న మన తండ్రి మంచి మంచి తప్ప, బ్లెస్సింగ్ తప్ప, ఆశీర్వాదం తప్ప వేరే ఏది ఇవ్వలేని దేవుడు, పాపం తెలియని దేవుడు, అలాంటి పరిశుద్ధత కలిగిన దేవుడు, అలాంటి దేవుడు, అలాంటి తండ్రి మనము పరిశుద్ధాత్మ దేవుడిని కావాలి అని మనం అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఖచ్చితంగా మన తండ్రి ద్వారా మనకి ఇవ్వబడుతుంది. అప్పుడు మనం చదివినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడి సాయం ద్వారా మనం చదివినప్పుడు ఈ వాక్యం, ఈ గ్రంథం, ఈ బైబుల్ మనకు అర్థమవుతుంది. ఇది అర్థమైనప్పుడు మనము ఆయన నడిపింపులో మనం వెళ్తాం. పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో మనం వెళ్ళి ఆ నడిపింపు ద్వారా మనము మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? Those are led by the spirit of God, అంటే ఆయన ఆత్మ ద్వారా నడిపింపబడిన వాళ్ళు are the children of God, వాళ్ళే దేవుని కుమారులు. అప్పుడు మనం దేవుని కుమారులు అనబడతాం. అప్పుడు మన లైఫ్ లైఫ్ స్టైల్ మిరాక్యులస్గా మారి మన ద్వారా అనేక మంది దీవించబడతారు. మనకు ఒక పర్పస్, దేవుడు ఏదైతే పర్పస్ ఇచ్చాడో ఆ పర్పస్ ఫుల్ఫిల్ అయ్యింది. తర్వాత ఈ వాక్యము ర్యాండమ్గా మనం చదవకూడదు. ఇప్పుడు ఎట్లా అంటే ఈ వాక్యం ఇలా పట్టుకొని, బైబిల్ ఇలా పట్టుకొని మనం చదవటం start చేసామని చెప్పి ఇట్లా ఒక వచనం తీసేస్తాం. ఇలా ఏలు పెట్టేసి ఇలా చూసుకుంటాం. ఏమని ఉంటుంది? యూదా ఊరేసుకొని చనిపోయాడు అని ఉంటుంది. లేదు లేదు ఇది నాకు కాదు అనుకొని మళ్ళీ తీస్తాం. మళ్ళీ తీసినప్పుడు ఏమొస్తుంది? ఇలా ఏలు పెట్టి మళ్ళీ చూస్తారు, నువ్వు కూడా అలానే చేయ ఉంటుంది.
అంటే దేవుడు ఇలా మాట్లాడాడా మనతో ఇప్పుడు? కాదు కాదు. అది ఆ ప్యాటర్న్ ఎప్పుడూ పనికిరాదు. ఆ ప్యాటర్న్ ఆఫ్ స్టడీయింగ్ మన ఈ లోకంలో బుక్స్కి పనికిరాదు. వా పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చాలా జాగ్రత్తగా చదవాలి. ఎందుకంటే సాతాను గడికి మనకంటే ఎక్కువ నాలెడ్జ్ బైబిల్లో ఉంది. సో దేవుని దగ్గర ఉన్న ఏంజల్లో చీఫ్ ఏంజల్ లూసిఫర్. వాడికి వాక్యం అంతా తెలుసు. మనం తప్పుదోవ పట్టించాలంటే యాజ్ ఏ బిలీవర్గా దేవుణ్ణి నమ్మి ముందుకు వెళ్తున్న విశ్వాసిగా వాక్యం ద్వారా తప్పుదోవ పట్టించడం డెడ్ ఈజీ. మనం ఎప్పుడైతే ఒక ప్యాటర్న్, ఒక కరే సరైన క్రమంలో మనం చదువుతూ ఉంటామో, ఎప్పుడైతే ఆత్మ ద్వారా ప్రేరేపించబడతామో అప్పుడే వాడి కుయుక్తులు మనము, పన్నాగాలు మనం గమనించగలుగుతాం. సో మన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆత్మ ద్వారా మనం ప్రేరేపించబడుతున్నామా లేదా, ఆత్మ ద్వారా ఆత్మ సాయం, ఆత్మదేవుడి సాయం ద్వారా మనం చదువుతున్నామా లేదా, అది చాలా ఇంపార్టెంట్. లేదంటే వాక్యం ద్వారా మనము రాంగ్ డివియేషన్ తీసుకొని మనము ఆ వాక్యం ద్వారా బలైపోవడము, వా ఆ వాక్యం ద్వారా మనం దేవుణ్ణి నిందించడం జరుగుతూ ఉంటుంది. దేవుడా నీ వాక్య ప్రకారం నేను చేశాను కదా, ఇదంతా నాకెందుకు జరుగుతుంది అలా అని ప్రశ్నించే స్థితికి మనం వెళ్ళిపోతాం, దిగజారిపోతాం. ఎందుకు? మన ఆత్మదేవుడి సాయం కోరుకొని ముందుకెళ్తున్నప్పుడు మనం జయ జీవితం జీవిస్తాం. ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి చెప్పిందే కుమారుడు చేశాడు. అంటే యేసయ్య ఏం చెప్తాడు? నాకు తండ్రి చెప్పంది నేను ఏది చెయ్యను. అంటే ప్రతి ఒక్కటి తండ్రి దగ్గర నుంచి మనకి చూస్ చూసుకున్నట్టయితే తండ్రి ఏదైతే చెప్తాడో అది యేసయ్య చేశాడు. ఇప్పుడు మనకు తండ్రి ఏదైనా చెప్పినప్పుడు మనకు పరిశుద్ధాత్మ దేవుడి సాయం లేకపోతే ఆ నడిపింపు రాదు. ఎందుకంటే స్వయాన వాక్యంలో ఏముంది? Those who are led by the spirit of God, అంటే ఆత్మ దేవుని ప్రేరేపణ, నడిపింపు. తండ్రి ఏం చెప్తున్నాడో మనకు ఆత్మ నడిపింపు లేనిదే మనకి తండ్రి ఏం చెప్తున్నాడో అర్థం కాదు. సో యేసయ్య ఎలాగైతే ఆ నడిపింపు తీసుకున్నారో అలాగే మనం కూడా నడిపింపు తీసుకోవాలి. సో తర్వాత లోగోస్ రేమా అని రెండు మనము ఈ వాక్యాన్ని రెండుగా విభజించామనుకోండి. లోగోస్ అంటే రాయబడి ఉన్న ఒక మాట అనుకుందాం, వచనం అనుకుందాం. ఇప్పుడు సపోజ్ ఒక వచనం తీసుకుంటే ఆయన పొందిన గాయాల చేత, ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగులో ఆయన పొందిన గాయం చేత మనకు స్వస్థత కలిగింది అని ఉంటుంది, పొంది ఉన్నారని ఉంటుంది. అది జనరల్గా వాక్యం మనం చదువుతాం. కానీ ఎప్పుడైతే సడన్గా దేవుడు ఒక విషయం మీరు అడుగుతున్నప్పుడు, అంటే ఏదన్నా మీరు అనారోగ్యంలో ఉన్నప్పుడు లేదా మనం అనారోగ్యంలో ఉన్నప్పుడు మనము దేవుని గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ వాక్యం చాలాసార్లు చదివి ఉండొచ్చు, కానీ సడన్గా మీకు ఆ వాక్యం చూసినప్పుడు అది మీ గుండెల్లో హత్తుకున్నట్టు, దేవుడు నాతో మాట్లాడారన్న ఫీలింగ్ వస్తుంది. లేదంటే ఆ స్వస్థత కలిగిందన్న నమ్మకం వస్తుంది. అలాంటిది వచ్చినప్పుడు అది రేమా కింద తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే చిన్న అండర్స్టాండింగ్ ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ వాక్యము మన హార్ట్లో, మన హృదయంలో దిగిపోతుంది. అది రేమాగా తీసుకోవాలి. ఈ రాయబడిన ఉన్న మొత్తము వాక్యాన్ని మనము లోగోస్గా తీసుకోవచ్చు. చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, రైస్, రా రైస్ లోగోస్గా తీసుకుంటే, అంటే వండని అన్నం, వరి ఉంటుంది కదా, అవి రా రైస్ తీసుకుంటే లోగోస్గా, కుక్డ్ రైస్ రేమాగా తీసుకోవచ్చు. అంటే రెడీగా మీకు మీకు తినటానికి, అంటే అది మన హార్ట్లో దిగినప్పుడు ఫ్రూట్ బయటకు వస్తుంది. దాని ద్వారా మనము నడిపింపబడినప్పుడే, రేమా ద్వారా నడిపింపబడినప్పుడే మనము మన జీవితంలో ఒక లీడింగ్ని చూడగలుగుతాం. లోగోస్ కూడా మన జీవితాలు అద్భుతాలు చేయగలదు. ఎప్పుడు మనం అదే దాని మీదే మనం ధ్యానించినప్పుడు లోగోస్ మీద మనము మన జీవితాన్ని కట్టుకోగలం. కానీ కట్టుకున్నాక మనం ఫర్దర్గా ముందుకెళ్ళాలంటే, వన్ స్టెప్ అహెడ్ వెళ్ళాలన్నా, ఒక డెసిషన్ తీసుకోవాలన్నా, జాబ్ కానీ, మ్యారేజ్ కానీ, అదర్ కంట్రీ కానీ, ఇలాంటి రకరకాల డెసిషన్స్ మనం రేమా వర్డ్ రాందే మనం తీసుకోకూడదు. జనరల్ వీళ్ళు లోగోస్గా చూసుకుంటే, మనం ఏదైనా స్పెసిఫిక్గా మనం ఏదైనా పని చేయాలంటే రేమా వర్డ్ నీ హార్ట్లో దిగి ఒక కన్ఫర్మేషన్ రావాలి, ఇన్వర్డ్ విట్నెస్ రావాలి, అంతరంగ పురుషుడు తెలియాలి, దాని ద్వారా మనం ముందుకెళ్ళాలి. సో ఇవి రెండుగా విభజించుకుంటే ఈ వాక్యాన్ని మనం ఇలా మనకి లైఫ్లో అప్లికబుల్గా మనము అన్వయించుకోవచ్చు ఈ వాక్యాన్ని ఇలాగా. సో తర్వాత ఒక బుక్ మెయింటైన్ చేస్తే మంచిది. మనము ఈ లోకంలో ఎన్నో రకాల క్లాసులకు అటెండ్ అవుతుంటాం. ఈవెన్ చిన్న చిన్న క్లాసులకైనా, చిన్న సమ్మరీ సెమినార్ అయినా, ఏ మీటింగ్ అయినా వాళ్ళు చెప్పే నోట్స్లు ఏమేమి చెప్తారని నోట్స్ రాసుకుంటాం, పాయింట్స్ రాసుకుంటాం. కానీ దేవాది దేవుడు మన జీవితానికి ఉపయోగపడేది, మన జీవితాలు మన బ్రతుకులు మార్చేది ఈ వాక్యం అని మనం తెలుసుకున్నప్పుడు మనం క్యాజువల్ యాటిట్యూడ్తో మనం రాము దేవుని దగ్గరికి. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు, లేదా ఈరోజు నాతో మెసేజ్ వినేటప్పుడు నాతో దేవుడు ఏమైనా మాట్లాడతాడా, ఆసక్తి కలిగిన హృదయాన్ని దేవుడు తృప్తిపరుస్తా అని చెప్పి వాక్యంలో ఉంది. మనము ఒక యాటిట్యూడ్తో మనం వెళ్ళాలి. అంటే ఈరోజు expectation is the breeding ground for the miracle to manifest అని, అంటే ఆసక్తి కలిగిన హృదయాన్ని దేవుడు అద్భుతాలు చేసే ప్రదేశంగా చేస్తాడు. సో మనకి ఆసక్తి లేకపోతే అద్భుతాలు అనేది మన జీవితంలో చూడలేం. సో ఆసక్తిగా మనం వెళ్ళి రాసుకుని, ఆయన నాతో ఏమైనా మాట్లాడతాడేమో అని రాసుకుని, ఆ వాక్యం మీద మనము బలపడి మనం లైఫ్ని లీడ్ చేయాలని ఎప్పుడు కోరుకుంటానండి. తర్వాత తర్వాత ఈ రేమా వర్డ్కి రాసుకోండి. అంటే డైలీ ఈరోజు నాతో స్పెషల్గా ఏదన్నా మాటల నాకు నాతోనే ఈ విషయం మాట్లాడాలని అనిపించిందే ఆ డేట్ రాసుకొని, ఆ పాస్టర్ పేరు రాసుకొని, మీరు ఆ వర్డ్ రాసుకోండి. లేదు మెసేజ్ మెసేజ్ చెప్పేటప్పుడు మెసేజ్ ఆ డేట్ రాసుకొని, ఆ పాస్టర్ పేరు రాసుకొని, తర్వాత మెసేజ్ టాపిక్ అని రాసుకొని దాంట్లో టాపిక్ వైజ్గా పాయింట్ వైజ్గా రాసుకోవచ్చు. మెసేజ్కి ఒక సైడ్ రాసుకోండి, రేమాకి అంటే స్పెషల్గా ఒక వర్డ్, మరీ ఎక్కువ కూడా రేమాలో లిమిటెడ్గానే, ఎక్కువ మెసేజ్ మొత్తం రాయొద్దు. సో రేమాలో లిమిటెడ్గా మీతో దేవుడు ఏం మాట్లాడాడో స్పెసిఫిక్గా అనేది మీరు దాంట్లో రాసుకోండి. తర్వాత మీరు వా ప్రార్థన చేసేటప్పుడు ఒక పర్టికులర్ టైం పెట్టుకోండి. అంటే ఇన్ జనరల్గా ఏదో ఒక నైట్ టైం మీకు లీజర్ టైం ఉంటుంది కదా, నిద్రపోయే ముందు కానీ లేదా ఎర్లీ మార్నింగ్ కానీ లేచినప్పుడు కానీ ఒక టైం పెట్టుకుని స్పెసిఫిక్గా ఆ టైంలోనే మీరు మ్యాక్సిమం ఈ ప్రేయర్ ప్రేయర్ చేసే టైం ప్రేయర్ టైం పెట్టుకోండి. ఒక్కోసారి అటు ఇటు అవ్వచ్చు, కానీ రెగ్యులర్గా ఒక టైం మెయింటైన్ చేసుకోవడము, ఒక హ్యాబిట్గా పెట్టుకోవడం. సో అలా మనం ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటాడు. సో తర్వాత ఆ టైంలో మనము ఫస్ట్ ప్రయారిటీ ప్రేయర్ అంటే డైలాగ్గా ఉండాలి. అంటే మనము ఒక వ్యక్తికి ఫోన్ చేసినప్పుడు మనమ మనమే మాట్లాడుకుంటూ వెళ్ళిపోము. హలో అన్నాక వాళ్ళు హలో అంటారు, మన పేరు ఏం చెప్పినా వాళ్ళ పేరు ఏం చెప్తారు, ఎందుకు చేసామని వాళ్ళు అడుగుతారు, మనం ఎందుకు చేసామని చెప్తాం. అంతేగాని హలో నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు నా కోసం అది తీసుకొని రా, తర్వాత నేను ఇక్కడికి వెళ్తున్నాను, నేను అట్లా వస్ అట్లా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వస్తాను, నేను ఈ పని ఈ పని చేస్తాను అని పెట్టేస్తామా? ఈ లోకంలో ఉన్న కాంటాక్ట్ డైలాగ్గా ఉన్నప్పుడు మనం దేవునితో కాంటాక్ట్ అయ్యేటప్పుడు మనం ఎందుకు మోనోలాగ్గా ఉంటాం? అంటే దేవుడా నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఎప్పుడు ఇస్తావు, అది ఎప్పుడు ఇస్తావు, వీసా ఇవ్వలేదు, లేదా మ్యారేజ్ అవ్వలేదు, లేదా డబ్బులు ఇంకా లేదు, ఇది ఈ అప్పులు ఉన్నాయి, లేదా అవి ఉన్నాయి, అవన్నీ అయ్యుండొచ్చు. కానీ నువ్వు ఒక విషయం అడుగు, మనం ఒక విషయం అడగాలి. తర్వాత ఆ విషయానికి దేవుడు ఏం చెప్తాడు సమాధానం, అది ఎలా తెలుస్తుంది? మనం మాట్లాడినప్పుడు ప్రార్థనగా వెళ్తుంది, ఆయన మాట్లాడినప్పుడు వాక్యంగా మనకు వస్తుంది. సో మనం మాట్లాడటమే కాకుండా వాక్యం ద్వారా మనము ప్రార్థనలో అమర్చాలి. సో ప్రార్థనలో మన వాక్యం అమర్చాలి. అదే అప్పుడే ఆ కాన్వర్జేషన్, ఆ సంభాషణ ఇద్దరు మాట్లాడుకున్న సంభాషణ అవుతుంది, డయలాగ్ అవుతుంది. సో మోనోలాగ్గా ఉండకూడదు. తర్వాత చాలామంది ఫిజికల్ బైబిలే చదువుతాను, ఈ ఈ బుక్లోనే చదువుతాను, బుక్ ఉంటేనే చదువుతాను అంటారు. ఇప్పుడు ఒక్కోసారి బుక్ ఉండకపోవచ్చు. మనం డే టు డే లైఫ్లో ఈ బుక్ బైబిల్ మనం మెయింటైన్ చేసి చేయలేకపోవచ్చు. లేదా మనము ఆఫీస్ టైంలో లేదా లీజర్ టైంలో, లంచ్ టైంలోనో ఎప్పుడైనా చదవాలనిపిస్తే బుక్ మనం తీసుకెళ్ళలేం కదా. లేదంటే ప్రతి చోట మనము క్యారీ చేయలేం, ఎమర్జెన్సీ ఉంటుంది, అక్కడికి వెళ్తాం. సో మనము ఒక ఫిజికల్ యాప్, ఫిజికల్ బైబిల్ కానీ, లేదు అంటే మన ఫోన్లో ఒక ప్లే స్టోర్లో కానీ ఐఓఎస్లో కానీ మన యాప్స్ ఉన్నాయి, bible యాప్స్. బెస్ట్ రికమెండెడ్ ఏంటంటే you version అని ఒక యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. యూ వర్షన్లో ఇంగ్లీష్ చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి. సో దానికి ఒక డైలీ వర్స్ వస్తుంది. తర్వాత గైడెడ్ ప్రేయర్ ఉంటుంది, వాళ్ళు ఒక ప్రేయర్ ఇస్తారు, అది మనం చేసుకోవచ్చు. సో డైలీ ఒక కాంటాక్ట్, ఒక స్ట్రీక్ మెయిన్ మెయింటైన్ చేయడం, వాళ్ళు డైలీ మనం ఎన్నిసార్లు చదువుతున్నాం అనేది మొత్తం దాంట్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఒక హ్యాబిట్ని చేసుకోవడం, దేవునితో ఒక సావాసం పెంచుకోవడం మన లైఫ్లో ఎంతైనా అవసరం. నేను పర్సనల్గా ఈ బైబిల్ని సీరియస్గా తీసుకోనంత కాలం నా లైఫ్లో ఒక రిలేషన్ లేదు, ఒక నమ్మకం లేదు, ఒక ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేసే విక్టోరియస్ లైఫ్ లేదు. ఎప్పుడైతే నేను మా క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ అయినా, పాస్టర్ ఫ్యామిలీ అయినా, పర్సనల్గా దేవుడు మన హార్ట్లో రాకపోతే ఒక ఎంప్టీనెస్ ఉంటుంది. పర్సనల్గా ఆయనతో రిలేషన్ లేకపోతే మనము విక్టోరియస్ లైఫ్లో లీడ్ చేయలేము, అంటే జయ జీవితం జీవించలేము. తర్వాత పీస్ ఉండదు, మనశ్శాంతి ఉండదు. సో ఈ లోకంలో మనశ్శాంతి చాలా ఇంపార్టెంట్, విక్టోరియస్ లైఫ్ చాలా ఇంపార్టెంట్. హీలింగ్లో కూడా, తర్వాత స్వస్థతలో కూడా దేవుని వాక్యం ఉన్నప్పుడే నేను నా జీవితంలో స్వస్థత కానీ, తర్వాత పీస్ కానీ, తర్వాత విక్టోరియస్ లైఫ్ కానీ ప్రతి ఒక్కటి ఎప్పుడు జరిగిందంటే ఆ వాక్యాన్ని నేను సీరియస్గా తీసుకొని ఈ ప్రతిరోజు నువ్వు నాతో ఏం మాట్లాడతావని తెలుసుకొని ఆత్మదేవుడి సాయంతో మనం ముందుకు వెళ్తున్నప్పుడే దేవునితో ఒక డయలాగ్ మెయింటైన్ చేస్తా, ఒక రిలేషన్ బిల్డ్ చేసుకున్నప్పుడే మన నా లైఫ్ ఒక మీనింగ్, ఒక పర్పస్ నా హార్ట్లో, నా లైఫ్లో నేను చూడగలిగాను. అలాగే దేవుడు మీతో ఉంటాడని, అలాంటి రిలేషన్ ఉండాలని దేవుడు మీకోసం ఎదురు చూస్తూ తపన పడుతున్నాడని మళ్ళొకసారి దేవుడు మీకు గుర్తు చేస్తున్నాడు. అంతవరకు దేవుడు మీకు తోడైన గాక. See you next time. Thank you all. అలాగే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. దేవుని రాజ్యం మా బహు బహుబలంగా ముందు రోజుల్లో కట్టబడాలని ఆశిస్తున్నాను. Thank you. Praise Lord one and all.